లోక కళ్యాణోత్సవం కోసం పత్రీజీ ధ్యాన జ్ఞాన మహాయజ్ఞం జూన్ పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు మొత్తం ఏడు రోజుల పాటు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో అత్యంత ఘనంగా పిఎస్ఎస్ఎం ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. జూన్ పదిహేనవ తేదీ ఉదయం పది గంటలకు ప్రారంభోత్సవం వేడుకల్లో భాగంగా the pyramid spiritual trust Hyderabad సభ్యులు, the PMC trust సభ్యులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భారతీయం సత్యవాణి గారు, అలాగే శ్రీమతి స్వర్ణమాల పత్రి గారు విచ్చేయనున్నారు. ఈ సందర్భంగా అందరికీ ఆత్మీయ ఆహ్వానాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.